రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పదమూడవ తేదీ ఆదివారం నుండి మున్సిపల్ ఇంజనీరింగ్ మరియు స్ట్రీట్ లైట్ కార్మికులు సమ్మె నిర్వహిస్తున్నట్లు కార్మిక సంఘం నాయకులు తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలలో పనిచేసే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులంతా న్యాయపరమైన సమస్యలను ప్రభుత్వం పరిష్కారం చేయకపోవడం వలన ఈ నెల పన్నెండవ తేదీ అర్ధరాత్రి నుండి సమ్మెలోకి వెళ్ళక తప్పడం లేదని ప్రజలు అర్థం చేసుకుని కార్మికులకు సహకరించాలని కోరారు. ప్రజలకు నీరు అందకపోవడం, వీధి లైట్లు వెలగకపోవడం వెనక ప్రభుత్వ నిర్లక్ష్యమే, దానికి ప్రజాప్రతినిధులు, కూటమి ప్రభుత్వమే బాధ్యత వహించాలని ప్రజలు అర్థం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మణ్, కె మహమ్మద్ గౌస్లతో పాటు యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు రామాంజనేయులు, రంగనాథ్, సహాయ కార్యదర్శి బాలదుర్గన్న, మరికొంతమంది మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు. అనంతరం సిఐటియు పట్టణ అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మణ్, కె మహమ్మద్ గౌస్లు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ కార్మికులకు న్యాయపరమైన సమస్యలను పరిష్కారం చేయడంలో ప్రభుత్వం శ్రద్ధ చూపడం లేదని, గత పదహైదు రోజుల క్రితం రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణకి ఇంజనీరింగ్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను వివరించడం జరిగిందని, ముఖ్యంగా జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం కార్మికులందరికీ ఇరవై ఒక్క వేల రూపాయలు ఇవ్వాలని, గ్రేడ్లలో ప్రకారం అయితే ఇరవై నాలుగు వేల రూపాయలు వర్తించే అవకాశం ఉందని, పది సంవత్సరాలు చేసి రిటైర్ అయిన వారందరికీ డెబ్బై ఐదు వేల రూపాయల రిటైర్మెంట్ బెనిఫిట్స్ సౌకర్యం కల్పించాలని, గత ప్రభుత్వ హయాంలో ఒప్పుకున్న హామీలకు వెంటనే జీవోలను విడుదల చేసి కార్మికులను, కార్మికుల కుటుంబాలను ఆదుకోవాలని అన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండవ తేదీ అర్ధరాత్రి నుంచి మున్సిపల్ ఇంజనీరింగ్ స్ట్రీట్ లైట్ కార్మికులందరూ కూడా సమ్మె చేయబోతున్నారు. గత మూడు నెలల నుంచి సమ్మె విషయం ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అనేక రూపాల్లో పోరాటాలు నిర్వహించి మంత్రి దృష్టికి అట్లే అధికారుల దృష్టికి తీసుకుపోయినా కూడా మున్సిపల్ మంత్రి ఎలాంటి చర్య తీసుకోలేదు. తప్పనిసరి అయి ఈరోజు అర్ధరాత్రి నుంచి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు, ఎలక్ట్రిక్ కార్మికులు సమ్మెలోకి పోతా ఉన్నాం. కాబట్టి నంద్యాల ప్రజానీకం అందరూ కూడా కార్మికులకు సహకరించాలని కోరుతున్నాం. ఈ సమస్యలు నంద్యాలలో ఉన్నటువంటి మంత్రి గారి ఫరూక్ గారి దృష్టికి కూడా తీసుకుపోయినా, మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి పోయినా, మున్సిపల్ చైర్మన్ గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం. కాబట్టి మంత్రి గారు ఫరూక్ గారు వెంటనే జోక్యం చేసుకొని సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ప్రజలకు ఇబ్బందులు రాకుండా చూడాలని కోరుతున్నాం.
ఈరోజు మున్సిపల్ కార్మికులమైన, ఇంజనీరింగ్ కార్మికులమైన మేము రాష్ట్ర వ్యాప్త కమిటీ పిలుపు మేరకు ఈ రోజు అర్ధరాత్రి నుండి నీళ్లు బంద్ చేస్తున్నాము. అలాగే వీధి లైట్లు కూడా బంద్ చేస్తున్నాము. ఇందుకు సంబంధించి పోయిన నెల ఇరవై తారీఖే బంద్ చేస్తామని చెప్పినాము. కానీ గవర్నమెంట్ మమ్మల్ని పిలిచి చర్చలు జరుపుతామన్నారు. కానీ చర్చలు జరపలేదు. అందుకొరకు మేము కమిషనర్ గారికి కూడా వినతి పత్రం ఇచ్చినాము. ఈ రోజు ఈ రోజు అర్ధరాత్రి నుంచి మా సమస్యలు పరిష్కరించకపోతే నీళ్లు, కరెంటు ఖచ్చితంగా బంద్ చేస్తాం. వీటికి ప్రజలు సహకరించాలి. అలాగే ప్రైవేట్ వ్యక్తులు ఎవరు కూడా బయట నుండి వచ్చి మా పనిని చేయకూడదని మేము మీ అందరికీ నమస్కరించుకుంటున్నాము.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలని ఈ రోజు అర్ధరాత్రి నుంచి సమ్మెలోకి వెళ్ళడం జరుగుతుంది. సమ్మె ప్రధాన ఉద్దేశము మున్సిపల్ కార్మికులు జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారము ఇరవై ఒకటి వేల వేతనాలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, ఏదైతే ప్రభుత్వం అధికారంలోకి రాకముందుకు సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందజేస్తాము, ప్రతి ఒక్కరి కుటుంబంలో సూపర్ సిక్స్ పథకాలను వచ్చేలాగా చర్యలు చేపడతామని చెప్పేసి హామీని ఇవ్వడం జరిగింది.
ఈ రోజు అర్ధరాత్రి నుంచి మేము నిరవధిక సమ్మెలోకి పోతున్నాము. ఇందుకు కారణము రాష్ట్ర ప్రభుత్వము బాధ్యత వహించాల్సి ఉంటుంది. మేము గత రెండు మూడు నెలల నుంచి వివిధ రూపాలలో మేము సమ్మె ప్రోగ్రాము కూడా చేయడంతో జరుగుతూనే ఉంటుంది. ప్రభుత్వ దృష్టికి మా పైన మా స్టేట్ లీడర్లతో పలు దఫాలుగా చర్చలు జరుపుతామని చెప్పి జరపడం లేదు. జరుపుతున్నా కానీ కూడా మాకైతే న్యాయం జరగడం లేదు. అందుకు మేము సమ్మెలోకి వెళ్ళడం జరుగుతుంది.